UTTISHTA CREATIONS YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం బాల నేరస్తులు. సరే, ఈ బాల నేరస్తులు అంటే ఏంటనంటే మైనర్ మైనారిటీ తీరనటువంటి బాలలు. వాళ్ళు నేరం చేస్తే వాళ్లకు శిక్షలు లేవు. వాళ్ళను జువెనైల్ హోమ్ అంటే నేరస్తుల బాలల సంస్కరణ కేంద్రాల్లో పెడతారు అని పెట్టి వాళ్ళకి సరైనటువంటి సంస్కరణ సంస్కారం నేర్పిస్తారు అని అనుకుంటున్నారు. అనుకుంటుంటే ఇప్పుడు ఎవరు బాలలు ఎవరు బాలలు మానసిక పరిణతిని బట్టి ఆలోచించాలి. కానీ పదేళ్ల వాళ్ళు, పన్నెండేళ్ల వాళ్ళు, పద్నాలుగేళ్ల వాళ్ళు, పదహారేళ్ల వాళ్ళు, పద్దెనిమిదేళ్ల లోపలి వాళ్ళు బాలలు అనకూడదు. ఎందుకంటే వీళ్ళలో ఎంతో పరిణతి ఉంది. ఎంతో పరిణతి అని అంటే పాజిటివ్ కాదు, నెగటివ్. ఎందుకనంటే ఈ మధ్య మనకు ప్రతి పిల్లవాడికి ఒక సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది. ఆ సెల్ ఫోన్లో విపరీతంగా యూట్యూబ్లో ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే సినిమాలకు సెన్సార్ ఉంటుంది, కానీ యూట్యూబ్లో డైరెక్ట్గా అప్లోడ్ చేసే వాటికి సెన్సార్ ఉండదు. పిల్లలు అది తీసుకొని చూస్తూ ఉంటారు. మాడికి పదిహేను వేల సెల్ ఫోన్ కొనిచ్చాను, పదిహేను ఇరవై వేల సెల్ ఫోన్ కొనిచ్చాను అని సంబరపడుతున్నారు. కానీ తల్లిదండ్రులు దాంతో వాడు ఏం చేస్తున్నాడు అనేది చూడడం లేదు. ఎందుకంటే ఎవరి పనులలో వాళ్ళు ఉంటున్నారు. మొన్ననే కూకట్పల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటనంటే పద్నాలుగేళ్ల పిల్లవాడు పొరుగునే ఉన్న ఒక పదేళ్ల బాలికను కత్తి పెట్టుకుని కసా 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 ఇరవై ఒక్కసార్లు పొడి చేశాడట. పొడి చేసి పైగా ఏమంటున్నాడు, నేను ఇది థ్రిల్ కోసం చేశాను, నేను ఇది ఎట్లా ఉంటుందో చూద్దామని చేశాను, నేను ఇది ఎక్స్పెరిమెంట్గా చేశాను, నాకు ఇందులో చాలా ఆనందం దొరికింది, హాయి దొరికింది అని చెప్తున్నాడు. మరి ఇంత చెప్పిన వాడు కుయ్యో మర్రో నాకు పొరపాటు జరిగిపోయింది, నేనేం చేస్తున్నానో నాకు తెలియలేదు అనడం లేదు, ఎవరో చెప్పి చేయించారు అనడం, నేనే చేశా అని బాహటంగా ఒప్పుకుంటున్నాడు. వీడు బాల నేరస్తుడా? వీడు బాలుడు, బాబు, బుజ్జాయి, చిట్టి తండ్రి అని సంబోధించడమా? వీడిని నేరస్తుడు నేరస్తుడే, ముద్దాయి ముద్దాయే, వాడు శిక్షార్హుడే. ఏ ఏజ్ అనేది కాదు ఇక్కడ క్రైటీరియా. ఏంటనంటే వాడిలో మానసిక పరిపక్వత ఎంత ఉంది అనేది. వాడు మామూలు మనిషి కాదు, బాగా కొమ్ములు తిరిగినటువంటి ఒక నేరస్తుడు, ముద్దాయి, హంతకుడు. లేకపోతే ఒక పదేళ్ల పిల్లను ఒక్కసారి కత్తితో పొడిస్తే రక్తం వస్తేనే భయపడి పారిపోతారు పిల్లలు. అట్లాంటిది ఇరవై సార్లు కత్తితో పొడిచాడు అని అంటే వాడు ఎంత కరుడు కట్టిన నేరస్తుడు చూడండి. ఇటువంటిది ఒక్కట రెండా ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి. ఎందుకని బాలల్ని ఇట్లా వదిలేస్తున్నారంటే తల్లిదండ్రులు ఒకటే అనుకుంటున్నారు, మా పిల్లల్ని మేము బాగా సంరక్షిస్తున్నాము, వాళ్ళకి కావాల్సిందన్నీ ఏర్పాటు చేస్తున్నాము అని. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనించడలే. మేము చిన్నప్పుడు పదేళ్ల వయసు వచ్చిందాక మాకు ఏమీ తెలియదు. తల్లి తండ్రి బిడ్డ సంబంధం ఏంటో తెలియదు. వాళ్ళు ఎవరికో వాళ్ళ పాపకి వాళ్ళ నాన్న పోలికలు వచ్చిందంటే నాన్న పోలిక ఎట్లా వచ్చింది బిడ్డకు అనుకునే ఆ పరిస్థితి అప్పట్లో పదేళ్ల పిల్లలకు. ఇప్పుడు అట్లా కాదు, అన్నీ వాళ్ళకి తెలిసిపోతున్నాయి. ఎందుకని ఈ యూట్యూబ్లు, సోషల్ మీడియాలు వీటి మూలంగా అన్నీ తెలిసిపోతున్నాయి, అన్నీ తెలిసిపోతున్నాయి. తెలిసిపోతుంటే వాళ్ళకి ఏమవుతుందని అంటే ఒక అసాంఘిక కార్యక్రమం జరిగినప్పుడు వాళ్ళని హీరోలుగా చూపిస్తున్నారు. ఎవరు చూపిస్తున్నారు? చలనచిత్రంలో కొంతమంది చూపిస్తున్నారు. వీడు గంధపు చెక్కలు స్మగ్లింగ్ చేస్తున్నాడు, వీడొక హీరో. వాడు దొంగతనాలు చేస్తున్నాడు, బ్యాంక్ రాబరీ చేస్తున్నాడు, వాడొక హీరో. వీడు అమ్మాయిల వెంటబడి కసకసకస పొడి చేస్తున్నాడు, వీడొక హీరో అని వీళ్ళను హీరో ఇమేజ్ చూపిస్తుంటే ఓహో ఇవన్నీ చేస్తే నేను కూడా హీరోని అయిపోతా, హీరో అయినా కాకపోయినా మంచి పబ్లిసిటీ వస్తుంది అనే ఉద్దేశంతో ఇవి చేస్తున్నారు. చేసినప్పుడు వీళ్ళకి ఒక్క క్షణం ఆలోచిస్తున్నారా, నాలాంటి ప్రాణమే అవతలి మనిషిలో ఉన్నది, ఆ మనిషిని చంపితే నాకెంత బాధ కలుగుతుందో, నేను కత్తితో ఒకసారి గీసుకోండి ఎంత బాధ కలుగుతుంది, అట్లాంటిది ఇరవై సార్లు కత్తితో పొడిస్తే ఆ పిల్ల ఎంత విలవిల్లాడి ఉంటుంది. ఆ అనుభవం తనకు ఉందా? మనసులో ఏమన్నా ఆలోచన ఉందా? లేదు. పొడిచేసానా అయిపోయింది, దొంగ గోడ దూకి పారిపోయినా అయిపోయింది, పోలీసులు వచ్చారా అక్కడే తిరుగుతున్నా, అందరు ఏం చేస్తున్నారో చూస్తున్నా, ఎవరు హంతకుడు అని చెప్పి తేలుస్తారో చూస్తున్నా, పక్కింటి వాడు అన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు అన్నారు, మేడపైన ఉండేవాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, వాళ్ళు అన్నారు, అన్నీ వీడు గమనిస్తూ ఉన్నాడు. గమనిస్తూ ఉండి నా మీదకి నేరం రాలేదులే అమ్మయ్య, ఎంతకాలం ఇది దాగలే, దాగకుండా వీడు బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చిన తర్వాత ఎందుకు రా చేసావంటే థ్రిల్ కోసం చేశానని చెప్తున్నాడు. ఇంకేం చెప్పాలి? పైగా వీడిని పట్టుకొని బాలుడు, బాబు, బుజ్జ, చిట్టి తండ్రి అని ముద్దు చేసి వీడిని జువెనైల్ హోమ్లో పెట్టి వీడికి చదువు చెప్పించి, మంచి క్లోతింగ్ ఇప్పించి, మంచి ఎడ్యుకేషన్ ఇప్పించి రేపు పొద్దున గ్రాడ్యుయేట్ చేసి దేశం మీద తోలితే వీడిలో ఉన్న నేర ప్రవృత్తి పోతుందా? కాబట్టి ఏమవుతుందనంటే అబ్బో నేను పేదరిక స్థితి నుంచి ఇప్పుడు గ్రాడ్యుయేట్ అయినాను, ఎందుకని నేను ఒక నేరం చేశాను కాబట్టి. వాడిని చూసి పక్కవాడు నేను కూడా ఒక నేరం చేద్దాం, అప్పుడు జువెనైల్ హోమ్లో పెట్టి నన్ను కూడా గ్రాడ్యుయేట్ని చేస్తారు అని అనుకునే ప్రమాదం ఉంది కదా. వీడికి తగిన శిక్ష విధించాలి. బాలుడా వృద్ధుడా అని చూడటం కాదు, వీడు చేసిన నేరం ఏంటో దాన్ని గమనించి చెయ్యాలి. లేకపోతే ఏమవుతుంది, ఇది పరంపరగా పరంపరగా కొనసాగిపోతూ ఉంటుంది. వీడు ఒక తప్పు ఏమ్మా దొంగతనం చేసి పోలీసులు పట్టుకుపోతుంటే ఏమిరా అని అంటే అమ్మ వంకాయలు దొంగతనం అన్నాడు చెప్తే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అన్నట్టు ఒక పిల్లవాడు. పసితనంలోనే వాళ్ళకి చెప్పాలి ఇది తప్పు అని. చెప్పకుండా తల్లిదండ్రులు ప్రోత్సహిస్తూ ఉంటే, ఒకసారి ఒక అబ్బాయి ఏం చేశాడు, క్రికెట్ బెట్టింగ్ ఐదుగురు చేరి క్రికెట్ బెట్టింగ్ చేశారు. చేసి వాళ్ళమ్మ నగలు తీసుకొచ్చి, ఒకడు వాళ్ళమ్మ నగలు తీసుకొచ్చి తాకట్టు పెట్టాడు, అమ్మాడు, మొత్తం మీద డబ్బు సంపాదించుకున్నాడు. అది బెట్టింగ్లో పెడితే వాడికి ఒక ఏదో లాభం వచ్చింది. వస్తే ఆ అమ్మకు తీసుకెళ్ళి ఇచ్చాడు, అమ్మ నాకు ఇరవై వేలు లాభం. అబ్బా వీడికి ఇరవై వేలు లాభం వచ్చింది అని సంబరపడిపోయి ఆడ మూల మూల నగలన్నీ వెతికి వీడికి ఇచ్చి పో బెట్టింగ్ ఆడుకో ఇప్పుడు ఎవరు బాలలు, ఎవరు బాలలు మానసిక పరిణతిని బట్టి ఆలోచించాలి. కానీ పదేళ్ల వాళ్ళు, పన్నెండేళ్ల వాళ్ళు, పద్నాలుగేళ్ల వాళ్ళు, పదహారేళ్ల వాళ్ళు, పద్దెనిమిదేళ్ల లోపలి వాళ్ళు బాలలు అనకూడదు. వీడు బాల నేరస్తుడా, వీడు బాలుడు, బాబు, బుజ్జాయి, చిట్టి తండ్రి అని సంబోధించడమా? వీడిని నేరస్తుడు నేరస్తుడే, ముద్దాయి ముద్దాయే, వాడు శిక్షార్హుడే. ఇరవై సార్లు కత్తితో పొడిచాడు అని అంటే వాడు ఎంత కరుడు కట్టిన నేరస్తుడు చూడండి.